ఒక ఊరిలో ఒక అవ్వ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఎవ్వరూ లేరు. అలా ఆమె ఒంటరి జీవితానికి బాధపడుతూ ఉండేది. ఒకరోజు కూర కొరకు ఏమీ దొరక్క చేపలేమైనా దొరుకుతాయేమో అని ఆ ఇంటి పక్కనే ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళింది.
ఈరోజు కూరకి ఏమీ లేవు. ఆ నదిలోకి వెళ్ళి కొన్ని చేపలన్నా పట్టుకొచ్చుకున్నాం. అబ్బా, ఒక్క చేప కూడా పడ్డం లేదే. ఈరోజు కూరకు ఎలాగో
అని అనుకుంటూ ఉండగా ఒక్క చేప పడింది.
ఈ ఒక్క చేప కూర వండలేము, ఏమీ చేయలేము. దీన్ని పెంచుకున్నాం, నాకు తోడుగా అన్నా ఉంటుంది
అని ఒక దవరలో వేసింది. రోజు తను తినగా మిగిలిన ఆహారం దానికి వేసేది. ఆ చేప ఆ యవ్వ ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళు. ఒకరోజు,
అవ్వా, నాకు తొట్టి సరిపోవడం లేదవ్వా, తిరగలేకపోతున్నా, నాకు ఇబ్బందిగా ఉంది అవ్వా. అయితే నిన్ను ఆ పక్కనే ఉన్న చెరువులో వదిలిపెడతా. నేను వచ్చి ఫిషు ఫిషు అని పిలవగానే నువ్వు బయటికి రా, అప్పుడు నీకు ఆహారం పెడతా, సరేనా? అలాగే అవ్వా
అని తల ఊపింది. అవ్వ ఆ చేపని తీసుకొని చెరువులో వదిలింది. అలా రోజు అవ్వ వచ్చి
ఫిషు ఫిషు
అనగానే బయటికి వచ్చేది. అవ్వ ఆహారం వేసేది. అలా కొన్ని నెలలు గడిచాయి. ఒకరోజు అవ్వ ఆహారం వండడం లేటయ్యేసరికి చెరువు దగ్గరికి రావడం లేటయ్యింది. అంతలో ఒక మేకల యజమాని
ష్ ష్ ష్
అని మేకల్ని తరుముతూ ఉన్నాడు. ఇంతలో బాగా ఆకలిగా ఉన్న చేప అవ్వ వచ్చిందేమో అని, అవ్వ పిలిచిందేమోనని త్వర త్వరగా బయటికి వచ్చింది.
వచ్చినట్టుంది అవ్వ, వచ్చినట్టుంది
అని బయటికి వచ్చింది. అది చూసిన ఆ మేకల యజమాని,
అబ్బా, ఎంత పెద్ద చేప! లటుక్కున పట్టుకొని ఇంటికి తీసుకొని వెళితే మంచిగా కూర వండుకోవచ్చు.
అని ఆ చేపను పట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంతలో లేటయిందని అవ్వ
పాపం నా చేపకు ఆకలయ్యిందో ఏమో, త్వర త్వరగా వెళ్దాం, ఆకలికి అల్లాడిపోతుంది.
అక్కడికి వచ్చి అవ్వ,
ఫిషు ఫిషు
అని ఎంత అరిచినా ఆ చేప బయటికి రాలేదు.
ఏమైంది? ఒక్కసారికే పరిగెత్తుకొచ్చేది నా చేప. ఇన్నిసార్లు పిలిచినా రాలేదు. ఎందుకు? ఎవరైనా పట్టుకుపోయారేమో
అని ఆలోచిస్తూ ఉండగా
ఇక్కడ మేకల కాళ్ళ గుర్తులు ఉన్నాయి. ఆ యజమాని చేపని పట్టుకుపోయింటాడు. అయితే ఇలా కాదు, ఉండు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుదాం
అని వాళ్ళ ఇంటికి బయలుదేరింది.
అమ్మా, అన్నంలోకి కొద్దిగా కూర పెడతావా? ఈరోజు నేను కూర ఏమీ వండుకోలేదు
అని అడిగింది. అప్పుడు పాపం అవ్వ కదా అని ఆమె వండిన చేపల కూర తెచ్చి పెట్టింది. ఆ చేపల కూర చూడగానే అవ్వ
హా, నా అనుమానం నిజమైంది. వీళ్ళే చేపను పట్టుకొని వండుకొని తినేశారు. నేను నా చేపని కన్న బిడ్డలా చూసుకున్నాను. ఇప్పుడు నా చేపని నాకు ఇవ్వండి.
చేప చేప ఎక్కడుంది? ఎప్పుడో కడుపులోకి వెళ్ళిపోయింది. అయినా నువ్వు చేపని పెంచుకుంటున్నావని మాకేం తెలుసో? మాకు తెలీదు కదా.
మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. నా చేప నాకు కావాల్సిందే.
అవ్వా, నువ్వు చేప తప్ప ఇంకేమైనా అడుగు, ఇస్తాను గాని చేప తినేసాం కదా, ఎట్లొస్తాదవ్వా
అని చెప్పాడు.
నాకు నా చేప, నా చేప కావాలి అంతే.
నువ్వు ఏమైనా అడుగు తల్లే, ఇస్తాం. కానీ చేప మాత్రం మేం తీసుకురాలేం, మా కడుపులోకి వెళ్ళిపోయింది కదా.
అలా అయితే నేనొక్కదాన్నే ఉన్నాను కాబట్టి నాకు తోడుగా ఒక మేకనివ్వు, నేను దాన్ని పెంచుకుంటాను
అని అనింది.
ఆ, అలాగే ఎత్తుకొని పో అవ్వా, నీ ఏడుపు మేము చూడలేకపోతున్నాము
అని చెప్పాడు. అలా అప్పటి నుండి చేపలేని బాధ మరిచిపోయి మేకను తన సొంత బిడ్డలాగా చూసుకుంటూ సంతోషంగా ఉంటుంది. అలా ఒకరోజు ఆ మేక ఆహారం కోసం అడవికి వెళ్ళినప్పుడు ఒక దొంగ తన దోచుకున్న డబ్బు, బంగారం, వజ్రాలు అన్నీ ఒక గృహలో దాచిపెట్టడం చూసింది. అది చూసిన మేక,
ఆ, వీడు వెళ్ళిపోగానే నగలు, వజ్రాలు, బంగారము అన్నీ మింగేసి అవ్వకు ఇద్దాం. అప్పుడు అవ్వ నేను సంతోషంగా ఉండవచ్చు
అని అనుకునింది. అతను వెళ్ళగానే లోపలికి వెళ్ళి కడుపుకు పట్టినన్ని బంగారము, వజ్రాలు, వైడూర్యాలు మింగేసింది. అలా ఇంటికి వెళ్ళి,
అవ్వా, నాకు కడుపు నొప్పిగా ఉంది. నేను ఎక్కువగా తినడం వల్ల కడుపు నొప్పిగా ఉంది. ఒక్కసారి ఆ రోకలితో రెండు పక్కల ఒక్క పోటు పొడువు
అని చెప్పింది. అప్పుడు అవ్వ,
ఎందుకు తిన్నావే? చెత్తంతా ఎందుకు తిన్నావు? నువ్వు తినబట్టే కదా నీకు కడుపు నొప్పి పుడుతుంది. ఆ, ఎందుకు తిన్నావు? ఉండు, వస్తున్నా
అని రోకలితో ఒకవైపున రోకలేసి నెట్టింది. అలా రోకలితో కడుపుకేసి నెట్టగానే కడుపులో నుండి బంగారం, వజ్రాలు బయటపడ్డాయి. అలా రెండో వైపు నెట్టగానే వైడూర్యాలు, నగలు బయటపడ్డాయి. అప్పుడు ఆ అవ్వ ఆ డబ్బుతో పెద్ద ఇల్లు కట్టుకొని లేని వారికి, ఆకలితో ఉండే జంతువులకు ఆకలి తీరుస్తూ సంతోషంగా ఉంది. ఇదంతా చూసిన మేకల యజమాని
నీకు ఇంత డబ్బు అవ్వా ఎలా వచ్చింది?
అని అడిగాడు.
అంతా నా మేక గొప్పతనం.
అని జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆ యజమాని,
ఆ, నా దగ్గర ఉన్నాయి, దేనికి పనికిరావు. వీటిని అడవికి పంపిస్తే ఇవి కూడా నగలు వజ్రాలు తినేసి వస్తాయి. అప్పుడు నేను కూడా బాగా డబ్బున్నోని కావచ్చు
అని ఆ మేకలను అడవిలోకి పంపించాడు. అవి అడవిలో బాగా తిరిగి ఆకులు అలుములు తిన్నాయి. అలా కడుపు నిండా ఉండేసరికి,
ఇవి కూడా వజ్రాలు వైడూర్యాలు తిని వచ్చినట్టు ఉన్నాయి. నేను కూడా రోకలతో ఒక్క తోపు నెడితే ఇవి వజ్రాలు వైడూర్యాలు కక్కుతాయి
అని రోకలితో ఒకవైపు నెట్టగానే అవి తిన్న ఆకులు గడ్డి అంతా బయటపడింది. అప్పుడు యజమాని,
ఓరి నాయనా, వీటిని అనవసరంగా నమ్మినాను. పనికి రెండు పండ్లు అయినాయి. ఇవి దేనికి పనికిరాని మేకలు.
ఈ కథలోని నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.